నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మీరు ఉజ్జయిని యాత్ర చేసి వచ్చారు. ఎలా జరిగింది? వెదర్ ఎలా ఉంది? మీరు ఎలా ఎంజాయ్ చేశారు? ఎలా దర్శనాలు జరిగినాయి మొత్తం? మరి ఎప్పుడు యాత్ర చేసినా మనం ఆ విశేషాలు మొత్తం అందిస్తాం కదా. ఏమేమి చూసి వచ్చారండి?
ఉజ్జయినియే వెళ్ళాం జయ. 16, 17లో ఒక మహా కుంభమేళా జరిగింది కదా, అప్పుడు మా ఫ్యామిలీ వెళ్ళారు. మా వారు, మా మరుదులు, మా తోడుకోడలు, మా పెద్దవాడు వెళ్ళారు మా ఇంటి నుంచి. మేము అప్పుడు వెళ్ళాల, అప్పుడు నేను వెళ్ళలేకపోయాను. అప్పటి నుంచి నేను ఎప్పుడు ఉజ్జయిని చూస్తాను అని గుర్తొచ్చినప్పుడల్లా అలా అనుకుంటూ ఉన్నాను అనమాట. సంక్రాంతికి ఒక 3-4 రోజులు సెలవులు వస్తాయి కదా, అయితే ఈ సౌత్ ఇండియా వెళ్తే మన వాళ్ళే చాలామంది అన్ని దేవాలయాల్లోనూ తెలుగు జనమే కనపడుతుంటారు. కాంచీపురం అవన్నీ చాలా బిజీ. శ్రీరంగం వెళ్దాం అనుకున్నాం, సంక్రాంతి టైంలో శ్రీరంగం మరీ బిజీగా ఉంటుంది. ఇవన్నీ ఆలోచించి సరే కొంచెం మధ్యప్రదేశ్, నార్త్ ఇండియా ఎటైనా వెళ్తే బాగుంటుంది కదా, ఇది కొంచెం ఫ్రీగా ఉంటుంది అనుకో. జనం మన వాళ్ళు చాలామంది ఉన్నారు, అక్కడ వాళ్ళు బాగానే ఉన్నారు. ఉత్తరాయణ కాలం మకర సంక్రాంతికి అక్కడ కూడా జనం బాగా వస్తారు. ఎప్పుడో ద్వారకి వెళ్ళాం సంక్రాంతి రోజుల్లో. ఆ ద్వారక వెళ్ళినప్పుడు కూడా అసలు ముందు రోజు ఎవరు లేరు, ఉత్తరాయణాన్ని మర్నాడు ఉత్తరాయణం రోజుని వెర్రెక్కిచ్చేశారు జనం. రాత్రి ఎవరు లేరు, ఖాళీగా ఉంది ద్వారకాధీశుడు ఆలయం. తెల్లవారేసరికి 4 గంటలకల్లా స్టార్ట్, 3 గంటలు నుంచుంటే కానీ దర్శనం కాల. ఇక్కడ కూడా అలాగే అయింది. సరే మొత్తానికి ఉజ్జయిని వెళ్దాం అనుకున్నాం. అప్పటి నుంచి 7-8 సంవత్సరాలుగా వెళ్ళాలన్న కోరిక. సరే దాంతో ఇండోర్కి ఫ్లైట్ తీసుకున్నాం. ఇండోర్లో మార్నింగ్ దిగేసి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ 7:30 8 గంటలకల్లా ఉజ్జయిని చేరిపోయాం. మొదటి రోజున మహాకాళుడి దర్శనం అయింది. బాగా నడక జయ, నడిచి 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 రోజుకి 10-12 కిలోమీటర్లు నడిచాం. దేవాలయాలకి ముందు భాగం వైపుకున్న హోటల్స్లో ఒక హోటల్ తీసుకున్నాం మేము. మేమిద్దరమే వెళ్ళాం.
ఓకే.
పెద్ద హైరాన్ ఏం లేదు, క్యాజువల్ నడక. ఇక ఈ నడిచి మొదటి రోజున 250 రూపాయల టికెట్ ఒకటి ఉంది అంతరాలయ దర్శనం అని. అంత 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 అంతరాలయం ఏం లేదు, బాగా ఇదంతా నడవకుండా కొంచెం సింపుల్ నడకతోటి సగం కలిసి వస్తుంది, సగం నడక కలిసి వస్తుంది అంతే.
ఓకే.
లోపలికి వెళ్తే ఓ హాల్ లాగా పైకి, ఇప్పుడు మనం తిరుమలలో ఎక్కి దిగి ఎక్కి దిగి అవటల్లా ఇంకా అట్లాగే. మొదటి రోజే మేము హారతి దర్శనం చేసాం. హారతే భలే రోమాంచంగా ఉంటుంది జయ. అబ్బో, శివాలయాల్లో మనకు మామూలుగా ఓం నమ శివాయలు వినపడతాయి. శివాలయం అనగానే మనకు ఒక వేరే ఫీల్ ఉంటుంది, ఇక్కడ ఫీల్ వేరే. మహాకాళుడు శివ లింగ స్వరూపంలోనే ఉంటాడు కానీ అలంకారం వేరేగా చేస్తారు. ఇక్కడ అలంకరణ ఎక్కువ స్వామికి, విశేషమైన అలంకరణ. ఈ హారతనంగానే డమరుకాలు, ఆ డమరుకము, ఢక్కాలు మోగటము, తర్వాత ఏమో తప్పెట్లు, మధ్యలో ఓ అని ఇవి శంఖాలు, ఆ శబ్దాలే మనకి రోమాంచంగా ఉంటుంది. పైగా ఉన్న వాళ్ళందరూ మొత్తం అంతర భక్త్యావేశంలో ఊగిపోతూ ఉంటారు, చప్పట్లు.
హరహర మహాదేవ్ అరుస్తారు, జై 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 మహాకాళ్ ఒకటి, అదొక సౌండు, ఇదొక సౌండు. ఈ మధ్యలో పెద్ద పెద్ద స్క్రీన్లు, మనకి లోపల నుంచి పైనుంచి ఎక్కడో చూస్తున్నాం కిందకి, అదేమంత బాగా కనపడదు. ఆ కెమెరా పెట్టి ఒక పెద్ద స్క్రీన్ పెట్టారు, అన్ని పక్కల స్క్రీన్లు.
ఆహా!
మనం దాన్ని స్క్రీన్లో చూస్తాం ఎక్కువగా, నేరుగా చూస్తే మనకు అంత తెలీదు, కనపడదు.
ఆహా!
పై ఎత్తున ఎక్కడో ఉన్నాం, పైనుంచి మళ్ళీ కిందకి అదంతా తిరిగి కింద కూడా దర్శనం చేసుకున్నాం. భస్మహారతి చాలా విశేషం ఉజ్జయినిలో. తెల్లవారుజామున అభిషేకము, మొదటి అభిషేకము, భస్మహారతి రెండు చాలా విశేషంగా ఉంటాయి. ఈ భస్మహారతికి ముందు రోజు మాకు ఏదో ప్రయత్నం చేశారు, అవల. నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డేకి కుదిరింది. అంబి ఫ్రెండ్స్ ఎవరో వాళ్ళ ద్వారా కుదిరింది. అక్కడ కూడా మనం నిలబడి దర్శనం చేసేసుకోవచ్చు. భస్మహారతికి టికెట్ బుకింగ్ ఉంటుంది.
ఆహా!
అక్కడ లోపలే ఆలయ ప్రాంగణంలోనే ఆఫీస్ ఉంది. మన ఆధార్ కార్డు అవి ఇవ్వాలి.
ఓకే.
అంతరాలయ ప్రవేశం అంటారు కానీ అంత అంతరంగా ఏం లేదు, మనం కొంచెం యువతల నుంచే ఉంటాం. అప్పుడు కూడా మనం ఎక్కువగా ఏమంటారు స్క్రీన్లు వాటిలలో చూడడమే, లోపల ఆ దేవాలయంలో ఏం జరిగిపోతుందో మనం ఏం చూడలేకపోతాం. ఎదురుగుండా ఉన్న వాళ్ళకి కొంత కనపడుతుంది, మనుషులే అడ్డం వస్తూ ఉంటారు. అయితే భస్మహారతి చాలా విశేషంగా ఉంది. ఎంత బాగుందంటే, నేను టీవీలో కూడా చూస్తుంటాను. నేను మొన్నే నీకు చెప్పాను కదా, టీవీలలో చూస్తే ఎంత క్లియర్గా ఉంటుందో, మనం అక్కడికి వెళ్తే క్షేత్రంలో ఉన్నామన్న ఫీల్ కోసం వెళ్ళవలసిందే.
అవును అన్నారుగా. అవును.
క్షేత్ర దర్శనం ఫీల్ వేరే కదా. స్వామికి పంచామృతాలు అభిషేకం చేశాక శుభ్రంగా తుడిచేస్తారు జయ, నీట్గా తుడిచేసి చక్కగా ముఖాన్ని అలంకరిస్తారు. ఒక నల్లటి పదార్థం ఏదో అది చిన్న జిగురున్నది, అది ఇట్లా ఈ లింగానికి ముందు భాగంలో పెట్టి నేత్రాలు, ముక్కు, పెదిమలు, మీసాలు అన్నీ అమర్చి తేపకొక రూపం చేస్తారు. ముందు రోజు మేము రుద్రస్వరూపం చూసాం మామూలు హారతిలో. ఈ భస్మహారతిలో పూర్తి శివస్వరూపం అన్నమాట. పెదిమలు అన్నీ చక్కగా అలంకరించారు. ఈ చంద్రవంక పైనుంచి ఒక కిరీటము అన్నీ పెట్టి ఒక ముఖం అంతే శివలింగం మీద. ఇదంతా ఏర్పరిచిన తర్వాత ఒక చిన్న మూట తీసుకొచ్చి పానువట్టంలో పెట్టారు. పానువట్టం ఇట్లా గుండ్రంగా వెండితోటి టైట్గా అమర్చి ఉంది, పక్కన పెట్టారు. పక్కన పెట్టి ఈ మొత్తం అంతా అయ్యాక బాగా ఒత్తేసారు అంతరాలయం అంతా, ఎక్కడా తడి అనేది లేకుండా. చూస్తూనే ఉన్నాను డైరెక్ట్గా. ఆడవాళ్ళందరూ కళ్ళు మూసుకోండి, భస్మహారతి చూడకూడదు అని చెప్పారు. మొత్తం హిందీ వాళ్ళందరూ ముఖాల మీదకి ముసుగు లాగేసుకున్నారు జయ. నేను అందరినీ చూస్తూనే ఉన్నా, కళ్ళు మూసుకున్నాను నేను కూడా.
ఓ!
మేము షాల్ వేసుకెళ్ళాను, షాల్ ఇట్లా భస్మహారతి స్త్రీలు చూడకూడదని నియమం అట. ఈ హారతి ఇస్తున్నంతసేపు ఈ తప్పెట్లు ఈ శంఖాలు, ఈ ఢమరుకాలు, మధ్య మధ్యలో శంఖాలు, బాబా బాబా బా, రక్తం పరుగులు తీయటం అంటే ఏమిటో తెలుస్తుంది మనకి. ఎంత బాగుందో, ఎంత అత్యద్భుతమైన అనుభవమో జయ. అది మాత్రం సముఖంలో చేయాలి. నేను టీవీలో చూస్తే అంటే చూస్తూ ఉంటాను నేను, ఆ ఫీల్ మాత్రం సముఖంలోనే వచ్చింది.
అంతే. అంతే కదా రమ్మగారు.
ఎంత బాగుందో, భలే ఉంది. భస్మహారతి అంత అత్యద్భుతమైన దర్శనం ఇంకొకటి లేదు. ఆ మొత్తం భస్మాన్ని ఆ మూటలో ఉన్నది దాన్ని చల్లేరు మొత్తం. ఏం చేశారో చూడలే, కళ్ళు మూసుకుని ఉన్నాం కదా.
ఓహో! ఆ! ఆ! ఆ!
ఇది అయ్యాక అప్పుడు బాగా హారతులు ఇచ్చారు. తర్వాత ఇంత అలంకారం చేశారు. ఆ మొత్తం అలంకారం తీసేసి నిరలంకారంగా చూపించారు స్వామిని.
ఓహ్!
అంత అలంకరించారు కదా ముఖం, ఎంతసేపు పట్టిందో ఆ ముఖాలంకరణకి, స్వరూపానికి చాలా సమయం పట్టింది. మొత్తం స్వరూపం అంతా తీసేసి మళ్ళీ చక్కగా నీళ్లు పడేలాగా ధారాపాతంగా నీళ్లు పడుతూ ధారాపాత్రకి ఒక పైపు కనెక్ట్ చేసి పెట్టారు. మేము బాగా దగ్గరికి వెళ్ళి సొంక బాగా ఇంత దగ్గరలోనే చూసాం. ఇక్కడ ఇంకా విశేషం ఏంటంటే అయ్యవారు జ్యోతిర్లింగ స్వరూపంలో మహాకాళ స్వరూపంలో వెలిసి ఉంటే అమ్మవారు మహాకాళీ స్వరూపంలో కనపడతారు.
హుహు.
సతీదేవి యొక్క శరీర భాగాల్లో మోచెయ్యి ఈ పార్ట్ ఇది ఇక్కడ పడింది.
హుహు.
అయితే ఉజ్జయిని మహాకాళి అని వింటాం కదా మనం, మహాకాళి అనగానే
ఓహో! ఊహించుకుంటాం. కాదా?
కాదు, ఈవిడ హరసిద్ధి పేరుతోటి, హరసిద్ధి పరమేశ్వరుని యొక్క సిద్ధి, హరసిద్ధి పేరుతో. అసలు హరసిద్ధి దేవాలయము ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మహాకాళ స్వరూపానికి ఈ దేవాలయానికి కొంచెం కొద్దిగా దూరంలో వెనక భాగం నుంచి మనం నడిచెళ్తే నడిచెళ్ళే దూరమే, కొంచెం ఎత్తైన గోపురము. అవి అమ్మవారు ఆరెంజ్ కలర్ దీంట్లో ఇట్లా సింధూరం పూసి ముఖం మాత్రమే, ఆ ముఖం కూడా అదేదో ముఖం కాదు, ప్రశాంతమైన మొహం.
హుహు.
మహాకాళి మహాలక్ష్మి చేరు పక్కన ఉన్నట్టుగా కనపడతారు. వాళ్ళు పెద్దగా కనిపించరు కూడా. ఇట్లా ఇలా కనపడుతుంది ముఖం, వెనకాల నుంచి ఇట్లా మేలు ముసుగు వేసి ముఖం, నల్లటి కళ్ళు, ఉజ్వలమైన కాంతిగా కనపడేటువంటి ఈ ఆరెంజ్ కలర్తో ముఖంతో ప్రత్యేకంగా కనిపిస్తుంది. మనం ఊహించిన మహాకాళి స్వరూపం ఇక్కడ కనపడదు మనకి, అసలు ఉండదు.
ఓహో! హ్మ్.
ఈ హరసిద్ధి ఆలయంలో పైనంతా మనకి ఇట్లా శ్రీచక్ర ఆకారంలో పై భాగానికి ఇట్లా డోమ్ లాగా కట్టారు ఆ గుడి. అది పెద్ద దేవాలయం కాదు, చిన్న దేవాలయం, ఎత్తు మీద ఉంది.
హ్మ్.
ఈ లోపల ఈ మన ఖడ్గమాలలో ఉన్న నామాలు కనపడతాయి, స్వరూపాలు కూడా అన్ని బొమ్మలు వేశారు, చాలా చిత్రీకరించినవే, అన్ని చేత్తో వేసిన బొమ్మల్లాగా కనిపిస్తాయి.
హ్మ్. హుహు.
బయట రెండు పెద్ద పెద్ద ఇవి ఉన్నాయి, ఏమంటారంటే ఈ మన దీపస్తంభాలు.
సాయంకాలం పూట వెలిగిస్తారు. పెద్ద పెద్ద పొడుగాటి దీపస్తంభాలు, వాటి నిండా ప్రమిదలే. ఎన్నేళ్ల నుంచి నూనె పోసి వెలిగిస్తున్నారు. ఇట్లా నల్లగా స్వరూపాల్లో కనపడతాయి ఎత్తుగా. చుట్టూతా ప్రదక్షిణానికి దానికి మంచి అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి అమ్మవారివి ఎప్పటి నుంచో ఉన్నాయట రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయి. దీపం వెలుగుతూ ఉంటుంది అఖండం.
అఖండం
ఇట్లా కింద ఉంది, అది పాతాళంలో ఉన్నట్టు ఉంటుంది. లోపలికి వెళ్ళేందుకు ఏదో దారి ఉన్నట్టుంది, కనపడదు మనకి. కిటికీలోంచి చూస్తే కింద కనపడుతుంది.
ఓ
అమ్మవారి స్వరూపాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ఈ నార్త్ ఇండియా లేదా ఈ మధ్యప్రదేశ్ ఇక్కడ అంతా కూడా అమ్మవార్లు సింధూరం అలంకొని కనపడతారు. ముఖం చిత్రీకరించబడి ఉంటుంది, మేలి ముసుగులు. మనం చూసే దేవతా స్వరూపాలు, విగ్రహ రూపాలు, చక్కటి అవయవాలతోటి బాగా నిండైన విగ్రహాలు, బాగా అలంకరణ, రాతి మీదే మొత్తం సౌందర్యాన్ని వెలయించినట్టుగా కనపడతాయి ఇక్కడ అట్లా కనిపించదు మనకి.
మనకి.
అందరు అమ్మవార్లు ఆరెంజ్ కలర్ అమ్మవార్లుగానే కనపడతారు, సింధూరమే.
మొత్తం సింధూరమే. ఓహో.
అది చూసి ఇటు నుంచి వస్తే అక్కడ బడా గణేష్ మందిర్ అని ఇంకొక దేవాలయం ఉంది రెండో వైపుకి, పెద్ద గణపతి గుడి, పెద్ద గణపతి, లోపల పంచముఖ ఆంజనేయుడు.
అటు చూసుకున్నారా? ఓహో.
ఇవి చూసాం. ఉజ్జయినిలోనే చాలా దేవాలయాలు ఉన్నాయి. ఉజ్జయినియే దేవాలయాల ఊరు, 1000 దేవాలయాలు ఉన్నాయట.
అబ్బా.
ఇది ఎటు తిరిగితే అటు, అటో మందిరం, ఇటో మందిరం, ఇటో కాళిక, అటో కాళిక, అటో శివుడు, ఇటో శివుడు, ఇంత ఆంజనేయ స్వామి, అంత గణపతి అలా కనపడతారు. దూరానికి కాలభైరవ మందిరం ఒకటి ఉంది. ఆయన ఈ ఊరికి కాపలాదారు. ఆ కాలభైరవుడు పొద్దునే వెళ్తే 5ంటికి వెళ్ళిన వాళ్ళు 3 నిమిషాలు వచ్చేసట దర్శనం చేసుకుని. మాకు లిటర్లీ 2.5 గంటలు పట్టింది.
అబ్బా.
ఒంటి నుంచి ఇలా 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 నడిచి జనాల్లో తోసుకుంటూ వెళ్ళాం. కాలభైరవుడికి చక్కగా మద్యం పెడతారు అక్కడ, పళ్ళెంలో పోసి మద్యాన్ని ఇట్లా నోటికి అందిస్తారు. ఈ కాలభైరవుడు కూడా ఆరెంజ్ కలర్ కాలభైరవుడే. క్షేత్రమే విశేషం.
అదేలేండి.
అక్కడికి వెళ్ళి ఆ కాలభైరవుడిని చూసాం. ఇంకా ఇక్కడ మేము ఉజ్జయినిలో చూసిన విశేషాలు ఏంటంటే భర్తృహరి గుహలు.
ఓ.
ఈ భర్తృహరి ఎవరు? రాజా విక్రమార్కుడి గారి అన్నయ్య. భర్తృహరి సుభాషితాలని సంస్కృతంలో అత్యద్భుతమైన సుభాషితాలు ఉన్నాయి.
అవును అవును, చెప్తారు.
నేను అప్పుడప్పుడు కొన్ని శ్లోకాలు చెప్తుంటా కదా, భర్తృహరి కథ కూడా మనం ఈ విక్రమార్కుడి కథతో చెప్పుకున్నాం. ఈ గుహలు కూడా భలే బాగున్నాయి, ఫీల్ చాలా ఎక్సలెంట్గా ఉంది. కొంచెం ఊరికి దూరంగానే ఉన్నాయి అవి.
ఓ.
మేము ఆటోలో వెళ్ళాం అక్కడికి. అలా వెళ్ళి ఆ గుహలకి ఇట్లా లోపలికి దిగి వెళ్ళొచ్చు. ఇట్లా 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 మలుపులు మలుపులుగా ఉన్నాయి. ఒక లైన్లో వెళ్ళి ఒక లైన్లో పైకి రావాలి. ఆ గుహల లోపలంతా లోపల శివలింగాలు ఉన్నాయి. చిన్న గడ్డి మంట లాంటిది ఏదో గడ్డి పొగ పెట్టారు, ఆ పొగ పీలుస్తూ ఆ లోపల కూడా ఒక పెద్ద కాళికా విగ్రహం ఉంది. భర్తృహరి కేవ్స్ అద్భుతమైన ఎక్స్పీరియన్స్.
ఓ.
దానికి వెళ్ళే దారిలో ఓ పెద్ద శివాలయము, అక్కడి నుంచి పెద్ద గోశాలలు. భర్తృహరి కేవ్స్కి బయట కూడా గోశాలలు ఉన్నాయి. అంతా ఆవులు గేదెలే ఊరంతా, ఎక్కడికి వెళ్ళినా అవే.
ఈ భర్తృహరి కేవ్స్ చూసి తిరిగి వచ్చేటప్పుడు గడకాళిక అనే కాళీ మందిరాన్ని చూసాం. ఈ గడకాళిక ఎవరంటే విక్రమార్కుడు పూజించిన కాళిక.
ఓ. ఆహా.
11 సార్లు తన తల నరికి ఇచ్చాడు ఆ ప్రాంతంలో. భలే బాగుంది అమ్మవారు, చాలా కళగా ఉంది జయ.
ఓహో. ఆ.
గడకాళి ప్రత్యేకంగా ఉంది. పురాతనమైన మందిరం కనపడుతూ తెలుస్తూ ఉంటుంది.
ఆ.
ఆ రాత్రిపూటే భద్రహరి కేవ్స్ చూసి, ఇది చూసి, కాలభైరవుణ్ణి చూసి
ఓకే. చాలా కంప్లీట్ చేశారు ఒక్క రోజులోనే.
అవి చేసేసాం మొత్తం ఉజ్జయినిలోనే. మర్నాడు నెక్స్ట్ డే మాకు మరి దొరకలేదు కదా దర్శనం.
అవును. ఆ.
రెండో రోజు కూడా మేము అక్కడే ఉండిపోయాం. మర్నాడు ఏం చేసామంటే సాందీపని అని ఆశ్రమం. ఈ సాందీపని ఎవరు? మన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గురువు గారు.
ఓహో.
కృష్ణుడు మధురా నగరానికి చేరిన తర్వాత వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయ్యాక చేరారు కదా బలరామకృష్ణులు. అప్పుడు ఉపనయనం చేసి వాళ్ళని విద్యలకి అవంతి నగరానికి పంపించారు. అవంతి ఏది? ఈ ఉజ్జయిని. మనకు ఒక ఎప్పుడు ప్రఖ్యాతమైన శ్లోకం ఉంది కదా, అయోధ్య మధురా మాయా కాశీ కాంచి అవంతిక పురి ద్వారవతి చైవ సప్తైతే మోక్ష ద్వారకా అని చెప్తారు.
ఓహో. అవును.
మోక్ష ద్వారాలు ఏమిటి? అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక. అయోధ్య మనకు తెలుసు, మధుర మనకు తెలుసు, మాయా అంటే హరిద్వార్, కాశీ కాంచి, కాశీపురం, కాంచీపురం.
తెలుసు. ఆహా. కాంచీపురం.
ఈ కాశీ నగరానికి మనం వెళ్తూనే ఉన్నాం. కాంచీపురం మనకు తెలిసిందే, సౌత్ ఇండియాలో ఇది ఒక్కటే ఉంది.
ఉమ్.
అయితే ఈ అవంతిక అంటేనే ఉజ్జయిని. దీని పూర్వనామధేయం అవంతి.
ఓహో. అవంతికా నగరమా?
ఈ ఉజ్జయిని
ఎన్ని కథల్లో చెప్తారు కదా రమ్మగారు మీరు అవంతికా నగరం అని.
అవును, ఈ అవంతి నగరానికే చదువుకు వెళ్ళాడు కృష్ణ పరమాత్మ.
ఆ. ఉహు.
ఆ సాందీపని మహాముని ఆశ్రమం ఇక్కడుంది. గురువుగారి దగ్గర ఎన్నో విద్యలు నేర్చుకుని 64 విద్యలు నేర్చుకుని ఆయనకి గిఫ్ట్గా ఆయన కుమారుడు మరణించిన కుమారుడిని వెనక్కి తెచ్చిచ్చారు బలరామకృష్ణులు. అది ఇక్కడ జరిగింది.
అబ్బా.
ఆ ఆశ్రమం చూసొచ్చాం. ఇంకా ఏవో చిన్న చిన్న అవి ఇవి రకరకాల దేవాలయాలు. ద్వారకాధీశుడి మందిరం ఒకటి ఉంది. అది ఎంత పురాతనమైన గుడో జయ. మేము ఉన్న దగ్గర నుంచి బాగా నడిచాం, ఎక్కడికో నడుచుకుంటూ వెళ్ళి అక్కడ చూసొచ్చాం.
ఉమ్.
ద్వారకాధీశుడు ఎంత బాగున్నాడో, గుడి ఎంత బాగుందో, ఇట్లా ఎత్తుగా కట్టి దేవాలయం గర్భాలయం ఉందా, దాని చుట్టూతా ప్రదక్షిణకు ఒక అవకాశం ఉంది, ఎత్తుగా రథంలాగా ఉంది.
ఉమ్.
మళ్ళీ కింద కూడా ఒక ప్రదక్షిణకు అవకాశం ఉంది. ఎప్పటిదో ఎన్ని వందల సంవత్సరాలు పురాతన దేవాలయం.
పురాతన దేవాలయం.
అక్కడి నుంచి చార్జోబీస్ కంబవాల మాతాజీ అని ఒక గుడి, 24 పెద్ద పెద్ద స్తంభాల గుడి. అమ్మవార్లు ఇలాగే ఆరెంజ్ కలర్ జేజులు,
ఆ. ఆహా.
వెనకాల స్తంభాలు, పురాతనమైనవి ఎప్పటివో.
ఆ.
అసలు ఎంత పాతకాలపు ఆనవాళ్ళు ఉన్నాయో ఉజ్జయిన్లో.
భలే ఎక్సలెంట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే అసలు ఎంత వింతగా ఈ కాలంలో ఇంకా ఇది మెయింటైన్ అవుతుంది అనిపించేలాగా.
అద్భుతమైన ప్రదేశాలు చూసారు అయితే మీరు.
ఓపికగా ఉండాలి. మనకేంటంటే చలి ఉంది బాగా.
అదేలేండి, మీరు మొన్న కదా వెళ్ళారు.
14, 10 దిగి దిగి తెల్లవారుజామున 8కి కూడా వెళ్ళిపోయి మంచి వణుకుంటూ నేలంతా చల్లగా ఎక్కడ కాలు పెట్టినా సరే ఐస్ కోల్డ్గా, ఊరంతా జిలేబీలు, పోహాలు, టీలు.
ఓ ఆ, ఆ,
మేము అన్ని టీలు తాగం కదా, టీ తక్కువ, పైగా పంచదార ఉన్న టీ తాగను, పుష్కలంగా టీ తాగాం.
అవునవును. ఓకే.
ఉజ్జయిని వాళ్ళు టీ అండ్ పోహా మీదే సంపాదించేస్తున్నారు అనుకున్నాం కూడా.
ఆ,
ఓ ఇంత మట్టి కప్పులో 15 రూపాయలు తీయగా అల్లం టీ.
టీ.
నాకు అక్కడ చాలా ఆకర్షించిన విషయం ఒకటి ఉంది ఉజ్జయినిలో. ఇన్ని దేవాలయాలు చెప్పాను, అన్ని దేవాలయాలు తిరిగేసాం. ఎక్కడెక్కడ ఈ దేవాలయం ఆ దేవాలయం పెద్ద పెద్దవి ప్రఖ్యాతమైనవన్నీ చూసాము. దేవాలయానికి నాలుగు పక్కల పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టారు జయ.
ఉమ్,
మహాకాళ ఆలయానికి బయట వైపుకి 4 స్క్రీన్లు 6 స్క్రీన్లో పెట్టారు. రోజుకు 6 సార్లు ఏమో హారతి ఇస్తారు.
ఉమ్,
ఇట్లా హారతి మొదలవంగానే తప్పెట్లు, తాళాలు, ఈ ఢమరకాలు మోగుతుంటాయా. ఎక్కడ జనం అక్కడ నుంచుండి చప్పట్లు కొడుతూ హారతిని చూస్తారు జయ.
అబ్బా.
రెండు చేతులు పైకెత్తి హరహర మహాదేవ్ అంటారు.
ఉమ్,
మామూలుగా నాకు మనకి చేతులు పైకెత్తడం లేదు, హారతి వినేసరికల్లా అసలు చేతులు ఎత్తరు, మన సిస్టమ్ కాదు అది.
అవునవును. కాదు.
కానీ వాళ్ళల్లో ఉన్న అపూర్వమైన భక్తి విశేషం కనపడుతుంది. ఆటో వాళ్ళు మొత్తం సమస్తం ఏ పని చేసేవాడైనా, మనలాగా యాత్రికులుగా ఉన్న వాళ్ళు ఊరికే స్క్రీన్ల వైపు చూస్తాం, మనకు అలాంటివి తెలియవు, హారతి చూస్తుంటాం మనం.
వీళ్ళు వాళ్ళని కాదు, అవును.
వాళ్ళు మాత్రం భలే అసలు ఎంత ఇదిగా మనసు మొత్తం పెడతారు భగవంతుడి మీద, అబ్బో అసలు ఆ చప్పట్లు కొట్టడం ఏంటి, ఆనందంతో ఊగిపోవటం ఏంటి.
బాగా లగ్నం చేస్తారు.
ఏ టైంలో బయటికి వెళ్ళినా మన హారతి వేళ మనకు ఆ స్క్రీన్ కనపడుతుంది.
ఓ బాగుంది.
అన్ని పక్కల రోడ్ల పక్క నుంచి చూసాం. ఎంత ఆకర్షించిందో హారతి చెప్పలేను నేను. మామూలుగా నాకు ఈ పాటలు పాడే హారతులు అవి మనకు తెలియవు, మనకు మంత్రంతో కదా.
అవునవును.
ఆడ మంత్రం కూడా వినపడుతుంది, మంత్రాన్ని మించి ఈ ఢమరుకాలు అవి వినిపిస్తాయి.
ఉమ్, అదేలేండి.
అసలు ఆ చప్పుడు వింటేనే స్వామి దిగొచ్చేస్తాడు అనిపించేలాగా ఉంది.
ఆ,
ఆ పరమేశ్వరుడు నాట్యం చేస్తున్నాడు, వచ్చేసాడు ఇక్కడ కనిపించేలాగా. భలే బాగుంది, బాగా అట్రాక్ట్ చేసింది అది. మళ్ళీ ఉజ్జయిని వెళ్తే హారతి చూడ్డానికే బోల్డ్ అన్ని దేవాలయాలు ఊరికి అన్ని పక్కల ఏ పక్కన చూసినా ఉజ్జయిని మహాకాళ దేవాలయం లోపల కూడా, మహాకాళ ప్రెమిసెస్లో కూడా ఎన్నో శివలింగాలు, ఎన్నో ఉపాలయాలు, కేదారేశ్వరుడని, ఆయేశ్వరుడని, ఎన్ని రకాల శివలింగాలు ఉన్నాయో.
వెళ్ళాలి. ఆ, మళ్ళీ ఉపాలయాలా? ఆ, ఓ
ఒక చిన్న శివలింగం, ఒక పాము పడగ, అక్కడ అర్చన, అక్కడ హారతి, అక్కడ అభిషేకం,
ఎక్కడికక్కడ పూజారులు ఉన్నారా రమ్మగారు?
ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఉన్నారు ఎన్నో.
ఎన్నో ఉన్నాయి. ఇదొకటి అద్భుతంగా ఉంది. తర్వాత కొంచెం ముందుకెళ్తే మన ఘాటు, రామ్ ఘాట్ అని ఒక ఘాట్, షిప్రా నది కదా ఇక్కడ ఉన్నది, క్షిప్ర లేదా షిప్ర అంటారు. ఈ ఘాటుకి ఈ దేవాలయం హరసిద్ధి మాత ఆలయం ఉందిగా, ఆ ఆలయం ముందు నుంచి బాగా ముందుకి నడిచి వెళ్తే మెట్లు కిందకి దిగటానికి మెట్లు ఉంటాయి, ఆ పైకి ఎక్కడానికి అరడజన్ రకాల మెట్లు ఉన్నాయి, ఎన్ని పక్కల నుంచి అయినా వచ్చేసేయచ్చు. వెళ్తే ఘాట్ మొత్తం షిప్రా నది ఘాట్లో వరుసగా శివాలయాలు, చిత్రగుప్త యమలింగాలు ఉన్నాయి. యముడు చిత్రగుప్తుడిది ఒక దేవాలయం, కేదారేశ్వరుడిది ఒక ఆలయం, ఇంకో ఈశ్వరుడిది ఇంకో ఆలయము, ఇట్లా వరుసగా శివాలయాలు.
ఓకే.
ప్రతి శివాలయంలోనూ అభిషేకం చేసుకోవచ్చు. మనం ఎక్కడ కావాలంటే అక్కడ మన గోత్రనామాలు చెప్పడం, ఒక చిన్న చీటి రాగి చెంపుతో నీళ్ళు ఇస్తారు, చెంపు పోసేసుకోవటం.
చెప్పేసి. ఓ.
మేము ఆ యమ చిత్రగుప్త శివలింగాలను కూడా దర్శనం చేసుకున్నాం. ఆ పైనుంచి ఆ పై వైపు కూడా ఎన్ని రకాల ఆలయాలు ఉన్నాయో జయ, అసలు ఎంత సందడో,
అంత ఆలయాలమయం అంతేనండి.
ఆలయాలమయం, అన్ని ఆలయాలు అంతా శివుడే, శివమయం సర్వం, అంతా శివమయమే, అన్ని పక్కల పరమేశ్వరుడే.
శివమయం,
అక్కడి నుంచి పైకి ఎక్కొస్తుంటే మాకు ఒక ఇది కనపడింది, రామానుజకూటం బాలాజీ. అన్ని ఆ గోపురాలలో అవన్నీ ఆ వైపు మధ్యప్రదేశ్ కట్టడాలు వేరేగా ఉంటాయి కదా, అన్ని ఇలాంటి గోపురాలు.
అవునవునండి.
అక్కడ ఒక్క సౌత్ ఇండియన్ దేవాలయం కనపడితే ఎంత సంతోషం వచ్చిందో, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాం లోపలికి.
<laughs>
మేము వెళ్తే దానికి బయట ఒక గోశాల, ఆ లోపల స్వామి ఉన్నాడు కానీ అచ్చే మూసేశారు.
ఓహో.
మేము లోపలికి వెళ్ళి నుంచున్నాం ఏం చేయాలి అని. చాలాసేపు నుంచున్నాక సరే అటు ఇటు చూసి ఏవో మంత్రాలు భోజనాలు చేసేస్తున్నారు. అక్కడి నుంచి ఓ స్వామి, ఏమిటి ఈ టైంలో వచ్చారు అన్నాడు. నేను గోపురం చూసి దర్శనం కోసం వచ్చాము అంటే, బాలాజీయే లేడు కానీ మూసేసింది, 12 గంటలకు అయిపోతుంది అన్నాడు. సరే లేని బోల్డ్ నడిచాంగా, అప్పటికే కాళ్ళు పడిపోతున్నాయి. అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చున్నాం, చల్లగా ఉంది, ఆవుల వాసన వస్తుంది, నాకైతే ఇష్టం కదా ఆవుల వాసన పీలుస్తూ కూర్చున్నాం అక్కడే.
అదే.
మేము లేచి వచ్చేస్తుంటే ఆయన ఉండండి అని లోపల నుంచి చక్కగా నేతి జిలేబీలు పట్టుకొచ్చి ఇచ్చాడు.
ఓ.
సరే మనవాడు మనకి జిలేబీ ఇచ్చాడు అని సంతోషించి ఆ జిలేబీలు నోట్లో వేసుకుని బయటకు వచ్చేసాము.
<laughs>
ఆ రాత్రికి మేము ఈ భస్మహారతికి వెళ్ళాం. రాత్రి 1 గంటకి వెళ్ళాం జయ భస్మహారతికి.
ఓహోహో.
3 to 4 మధ్యలో రిపోర్ట్ చేయండి అన్నారు. ప్రతి వాళ్ళు 1 గంటకు వచ్చేయండి, 1 గంటకు వచ్చేయండి, మీరు ముందుంటారని చెప్పారు. మాలాగా 1 గంటకు వచ్చిన తెలుగు గల వాళ్ళు బోల్డు మంది ఉన్నారు అక్కడ.
అదే కదా.
తెలుగు వాళ్ళు కూడా చాలామంది కనపడ్డారు. ఇది ఒక లైన్లో మొదలుపెట్టి ఇదంతా తిరిగి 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 మొత్తానికి ఆ పెద్ద హాల్లో మహాకాళ లింగేశ్వరుడికి, మహాకాళుడికి ఎదురుగుండా ఉన్న హాల్లోకి తీసుకెళ్లారనమాట.
ఆహా. అంతే.
అద్భుతమైన దర్శనమైంది. చూడవలసిన క్షేత్రాల్లో మనకి జ్యోతిర్లింగాల్లో ఉజ్జయిన్యా మహాకాళుడు, ఉజ్జయినిలో ఉన్న మహాకాళుడు, తర్వాత ఉజ్జయినిలో ఉన్న మహాకాళిక, ఈ హరసిద్ధి మాత స్వరూపంలో ఉన్నటువంటి అక్కడ మాత్రం జయ ఎంత పాజిటివ్ వైబ్ ఉంటే ఒక్కసారి ఇట్లా కూల్గా అయిపోయిన ఫీలింగ్ వచ్చింది.
ఖచ్చితంగా. అంతే. అమ్మవారు.
నేను చాలా పెద్ద స్వరూపాన్ని ఊహించాం కదా, ఈయన ముందే వెళ్ళారు కాబట్టి అంత పెద్దది లేదు హరసిద్ధి, ఇట్లా చిన్న దేవాలయమే, చిన్నగానే ఉంటుంది అమ్మవారు, హైరాన్గా ఉండదు అని చెప్తూనే ఉన్నారు. మామూలుగా మనం కాళీ అనగానే మనకి దక్షిణేశ్వర కాళీ గుర్తొస్తుంది, నాలిక బయటికి చాపి ఇట్లా ప్రచండంగా నుంచున్నది.
అవునవును.
పరమ కూల్గా ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందంటే హరసిద్ధి ఆలయంలో ప్రాణం లేచి వస్తుంది అనమాట.
అదే అదే.
ఇక్కడ ఇంత హైరాన్ పడి వెళ్ళాము, అక్కడ చల్లగా హాయిగా ఉంది.
హాయిగా
ఈ దేవాలయాల్ని ఉజ్జయినిలో చూసాం. మర్నాడు పొద్దున్నే మేము ఓంకారేశ్వర్ వెళ్ళాం.
ఓహో.
ఓంకారేశ్వర్ వెళ్ళి అక్కడ అవన్నీ చూసుకున్నాక అప్పుడు మళ్ళీ ఇండోర్ చేరామన్నమాట వెనక్కి.
ఓకే. మరి ఓంకారేశ్వర్ని ఇంకొక వీడియోలో మాట్లాడుకుందామండి.
చెప్దాం.
కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది రమ్మగారు. చేయవలసిన దర్శనాల్లో ఖచ్చితంగా మనం చూడవలసిన ప్రదేశాలు ఉజ్జయిని.
నేను ఇప్పుడు అదే ఇంత చలి కాకుండా మనం నవంబర్లో అలా వెళ్తే చలి తక్కువగా ఉండి నవంబర్ డిసెంబర్లలో బాగా మంచి మార్చి ఏప్రిల్ వస్తే ఎండెక్కిపోతుంది.
వెళ్తే
ఇక్కడ ఎక్స్ట్రీమ్ వెదర్స్ ఉంటాయి, మధ్యప్రదేశ్ కదా, మనకి చలి ఎక్కువగానే ఉంటుంది, ఎండ ఎక్కువగానే ఉంటుంది.
అవునవును. అవును.
చిన్న నవంబర్ డిసెంబర్ ఫస్ట్ వీక్ల్లో వెళ్తే జనము తక్కువ ఉంటారట, అప్పుడు చాలా బాగుంటుంది. శ్రావణంలో వెళ్ళకూడదు ప్రతి వాళ్ళు చెప్పారు అక్కడ.
ఓహో.
శ్రావణంలో చాలా రష్ ఉంటుంది, దీపావళి తర్వాత చాలా రష్ ఉంటుంది, మొత్తం గుజరాత్ అంతా ఇక్కడే ఉంటుందని చెప్తారు.
ఓహో.
చాలా బాగుంది ఇంట్రెస్టింగ్గా. March February ending March first వీక్లో కూడా బాగుంటుందట, వెదర్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది. రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే జయ.